అన్నీ అని కాకుండా అన్నీ కలిపి ఒక్కటి అని అన్నిటి యందు ఆ పరదేవతనే చూసేటటువంటి లక్షణం ఉన్నవాడు ఎవరున్నాడో ఆయన నోటి వెంట వచ్చిన మాట యోగి మాట. అటువంటి దుర్గమ్మ ఏది ఇవ్వలేదు అన్న మాట ఉంటుంది తప్ప ఇది ఇస్తుంది అన్న మాట ఉండదు. పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి దుర్గామాత నామం అందుకే అంత గొప్పది అన్నారు. లోకంలో ఎప్పుడైనా ఒక నామము వచ్చింది అంటే ఆ నామము బాలసారి చేసి పెట్టినది కాదు భగవంతుడికి. భగవంతుడికి బాలసారి చేసి పేరు పెడితే వస్తుందా? ఆయనకి సహస్రనామాలు ఉంటాయి, నూట ఎనిమిది నామాలు ఉంటాయి. మధ్యలో మూడు వందలు, నాలుగు వందల డెబ్బై ఐదు, ఐదు వందల డెబ్బై ఆరు ఉండవు. ఎందుకుండవు అంటే ఎవరు పుట్టినా నక్షత్రం ప్రధానం. మనకున్నవి ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు. నూట ఎనిమిది పాదములలో పుట్టినటువంటి రెండు కాళ్ళున్న ప్రాణులు, నాలుగు కాళ్ళున్న ప్రాణులు అన్నీ సుఖ సంతోషములతో ఉండాలి. శం ద్విపదే శం చతుష్పదే, అది వేదహృదయం. అన్నీ బాగుండాలి. అన్నీ బాగుండాలంటే నూట ఎనిమిది నామాలతో కీర్తిస్తారు. కాదు నాకు పరవశం ఆగదంటే సహస్రం, వెయ్యి నామాలు. సహస్రం అంటే వెయ్యి అని కాదు, అనంతం. అనంతమైన నామాలతో నేను కీర్తించానని గుర్తు. దుర్గమ్మ తల్లి యొక్క వైభవం అంతా ఎక్కడ ప్రకాశిస్తుంది అంటే ఆ తల్లి యొక్క ఆరాధన చేసినప్పుడు, ఆ తల్లిని నమ్ముకున్నప్పుడు ఆమె యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి గౌణముగా నామం వచ్చింది. అంటే భగవంతుడు నిర్గుణుడు, ఒక్కొక్క గుణాన్ని ప్రకటించాడు అనుకోండి, అప్పుడు ఆయనకి ఆ గుణము గౌణమై గౌణము నామముగా మారుతూ ఉంటుంది. ఉదాహరణ చెప్పాలి అంటే మంగళప్రదత్వం, శుభప్రదత్వం, శోభనత్వం ఇవన్నీ చెప్పవలసి వచ్చిందనుకోండి siva అంటారు. వ్యాపకత్వం చెప్పవలసి వచ్చిందనుకోండి విష్ణు అంటారు. ఇది అది అని నేను చెప్పడం సాధ్యం కాదు. రక్షణకి అవసరమైన సమస్త సుగుణములు కూడా ఎక్కడ నిధి అయి ఉన్నాయో ఆమెను durgha అని పిలుస్తారు. అంటే ఒక్కసారి మీరు అన్నారనుకోండి ఆ నామాన్ని, నామి మీ వంక చూస్తాడు. ఇప్పుడు సభ జరుగుతోంది అనుకోండి, ఎవరో అకస్మాత్తుగా లేచి కోటేశ్వరరావు అన్నారనుకోండి, నేను తటాలన్నట్టు చూస్తాను, ఎందుకంటే అది నా పేరు కనుక. భగవంతుడికి పేరన్నది లేకపోయినా ఆయన గుణ ప్రకటనం చేసినప్పుడు గౌణమై ఆయనకి నామం వచ్చింది కాబట్టి నామమునకు నామి స్పందిస్తారు. అది భగవత్ లక్షణం. అందుకే నామము అంత గొప్పదైంది. అందున కలియుగంలో నామం మరీ గొప్పది.
నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే అంటారు. కలియుగంలో నామం పలకడానికి అంత గొప్పతనం. వ్యాసుడంతటి వాడు భాగవతం చేసేటప్పుడు ఒక మాట అంటాడు, హరినామస్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజి హంసావళీ సురుచి భ్రాజితమై మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు శ్రీ హరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితం వయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మదనత్కాకోల కర్తాకృతిన్ అంటాడు. భగవంతుని యొక్క నామములు, మంచి గుణములు, భక్తులు వాళ్ళ కథలు చెప్పిన గ్రంథములు చదువుతారు. అవి మానస సరోవరముల వంటివి, అక్కడికి హంసలు పెడతాయి. తద్దినం పెట్టినటువంటి విస్తళ్ళు పారేసినటువంటి రేవులకు కాకులు పెడతాయి. భగవత్ సంబంధము లేని సాహిత్యాన్ని భాగవతులైన వారు ఇష్టపడరు. అందుకే భగవంతుని యొక్క నామము కీర్తించడం అంత ప్రధానం. భాగవతంలో ఒక మాట అంటారు, భగవంతుడు యొక్క గొప్పతనమేమి అంటే ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నేకన్యల్ కోరరు కోరదేవుని రమాకాంతాలామంబు రాజన్యానేకవ సింహ నావలననే జన్మించనే మోహముల్ అంటుంది రుక్మిణీదేవి కృష్ణ పరమాత్మను ఉద్దేశించి. నీ యందు ఇన్ని గుణాలున్నాయంది, ఇదిగో ఈ గుణం మాత్రం ఈమె యందు లేదు అని చెప్పడానికి వీలు లేకుండా అన్ని గుణములు ఒక చోట మూర్తీభవించి నిలబడితే చాలా తేలికగా ఆ గుణములు కలిగినటువంటి తల్లి ప్రతిస్పందించి రక్షణ ఇవ్వవలసి వస్తే అప్పుడు ఆ గుణముల యొక్క రాశికి పేరేమి అంటే durgha. durgha అన్న రెండు అక్షరాల్ని ప్రభాతకాలమునందు, అంటే ప్రభాతం అంటే భాతం అంటే కాంతి అని, ప్రభాతం అంటే కాంతి రావడానికి ముందు, సూర్యోదయాత్ పూర్వం, అది సుప్రభాతం. ఎప్పుడు భగవత్ సంబంధంతో లేచినప్పుడు, భగవంతుడి మనసులో తెలిచి ప్రకృతికి అన్వయం చేసుకున్నప్పుడు, అటువంటి ప్రభాత కాలమునందు ఎవరు దుర్గానామాన్ని ఒక్కసారి ఆ రెండు అక్షరాలు పలుకుతున్నాడో వాడికి ఆపద అన్నమాట అన్వయము కాదు. ఇది అత్యంత ప్రధానం దుర్గమ్మ తల్లి యొక్క వైభవంలో. ఆ durgha అన్న రెండు అక్షరాల గొప్పతనం, ప్రభాతే యస్మరేన్నిత్యం durgha దుర్గాక్షరద్వయం ఆపదస్తస్య నశ్యంతి తమః సూర్యోదయే యథా. సూర్యోదయం అవగానే చీకటి ఎలా తొలగిపోతుందో, నిద్ర లేవగానే ప్రభాత కాలంలో ఒక్కసారి durgha అంటే చాలట. ఆమె తిరిగి చూస్తుంది ఒక్కసారి. ఆమె చూస్తే ఆమె సమస్త గుణములకు నిధి. ఆమె చేసే పని ఏది అంటే ఆపద వచ్చి గ్రసించకుండా కాపాడుతుంది. ఆపద అన్న మాటకు అర్థం ఏమిటి అంటే మనం చేసినటువంటి పాపపుణ్యములు ఉంటాయి. సనాతన ధర్మానికి ప్రాణప్రదమైన సిద్ధాంతం పునర్జన్మ. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించవలసిందే. ఆ చేసిన పాపపుణ్యములను ఈ జన్మలో అనుభవించడానికి కొన్నిటిని ఈశ్వరుడు మనకి వ్రాసి పెట్టి ఉంచుతాడు. ఎప్పుడు ఏదొస్తోందో ఎవరికి తెలుసు? ఏ కష్టం వస్తోందో తెలీదు, ఏ సుఖం వస్తోందో తెలీదు. సుఖం వస్తే భరిస్తాం, కష్టం వస్తే భరించలేం. ఏది మన ప్రయత్నం చేత గట్టెక్కలేమో దానిని ఆపద అంటారు. కొన్ని కొన్ని కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు యథార్థానికి మన యొక్క ప్రయత్నంతో గట్టెక్కి ఇచ్చు. అంటే అవి కొంత కష్టపెట్టి తొలగిపోతాయి. ఉదాహరణకి ఏదో అనారోగ్యం వచ్చిందనుకోండి, జ్వరం వచ్చింది, కొంత ద్రవ్యం పోయింది, ద్రవ్యం ఖర్చు పెట్టాడు, కొన్నాళ్ళు అన్నం తినడానికి అవకాశం లేదు, మంచాన పడుకున్నాడు, నిత్యకృత్యాలు చేయలేకపోయాడు, కొంత సుఖాన్ని పోగొట్టుకున్నాడు, దుఃఖం అనుభవించాడు, జ్వరం తగ్గిపోయింది. ఆపద అట్లా కాదు. ఆపద ఏ కారణము చేత మీ ప్రయత్నము చేత మీరు తొలగించుకోలేకపోతే ఆపద అంటారు. ఈ ఆపద అన్న లక్షణానికి తేలిక ఉదాహరణ నేను తరచుగా ప్రస్తావించేటటువంటి ఉదాహరణ ఒక్కటే. తేలికగా అర్థం అవడానికి చెప్పేది నా జీవితంలో నేను ప్రత్యక్షంగా ఒకసారి అనుభవించినది చెప్తున్నాను. ఒకసారి నేను సామర్లకోటలో పనిచేసే రోజుల్లో చీకట్లో అప్పుడు ద్విచక్ర వాహనం మీద ఇంటికి వెళ్ళిపోతున్నాను. రాత్రి తొమ్మిది గంటలు అవుతోంది, బాగా ఆలస్యం అయిపోయింది. కార్యాలయంలో పని ఒత్తిడి చేత ఇంటికి వెళ్ళిపోతున్నాను. పుంత మార్గంలో వెళ్ళేవాళ్ళం అప్పుడు. పెద్ద నల్లత్రాచు ఒకటి అక్కడ తిరుగుతూ ఉండేదని చెప్పేవారు. ఆ రోజున వర్షం పడింది, యువతల వైపు నీళ్లు నిలబడ్డాయి. బహుశా కప్పని పట్టుకోవడం కోసంలా ఉంది. తోక చాలా భాగం అటుంది, తల భాగం ఇటుంది, నీళ్ల వైపుకు పెట్టుకుని పడుకునుంది. దగ్గరకు వచ్చేసిన తర్వాత చూశాను నేను.